హలో అందరికీ, morning morning vlog అయితే స్టార్ట్ చేసేసాను. మా మిద్ది పైన అనమాట. చూడండి ఎంత బాగుందో, చల్ల చల్లగా చాలా బాగుంది వెదరు. మా పిల్లలు ఉండి ఎంత పాకుంటా పోతుంది. ఇంక అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ హాయ్ కూడా చెప్పేసింది. మా హద్దు బంగారం డ్యాన్స్ వేసేస్తుంది ఇక్కడ చూడండి. ఈ వీడియో నచ్చితే ఒక ఫుల్ వీడియో చూసేసేయండి. ఇంక ఇందులో పొయ్యి పైన చేసిన వంటకాలు ఉన్నాయి. ఇంకా బిర్యానీ, చికెన్ చాలా బాగుంది. అండ్ మార్నింగ్ టిఫిన్ ఏం చేసుకున్నాం అది కూడా ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు మొత్తం చూసేసేయండి. ఇప్పుడైతే మొత్తం బండలు అయితే కడిగేసాను. ఇంకా టిఫిన్ కోసం ఏం చేసుకుందాం అవ్వ అని చెప్తే మా అవ్వ ఇంకొచ్చేసి ఆలుగడ్డలు అయితే ఉడికిపెట్టింది. దాంతో ఆలు కర్రీ, దాంతోపాటు పూరి వేసుకోండి అని చెప్పేసి నేనైతే ఇంకా తిరువాత వేయడానికి రెడీగా ఉన్నా అనమాట. ఇంకా అన్నీ కోసి ఇచ్చేసింది. కోసి ఇచ్చిన తర్వాత మనం తిరువాత వేయడమే ఇంక బ్యాలెన్స్ ఉంది అనమాట. ఇవి కూడా ఆల్రెడీ ఉడికి పెట్టేసింది అనమాట. ఇంక నేనైతే ఆలు కర్రీ చేసేస్తున్నాను చాలా సింపుల్గా అనమాట. ఫస్ట్ ఆయిల్ వేసేసి అందులోకి జీలకర్ర ఆవాలు, శనగబ్యాలు, ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి వేసి మంచిగా ఫ్రై చేసి టేస్ట్కి ఎంత సాల్ట్ పోసి ఇంకా కొంచెం మంచిగా ఫ్రై చేసి ఇంకా ఇలా ఆనియన్స్ మొత్తం స్నాప్స్ అన్నీ ఇట్లా స్మాష్ చేసుకోవాలండి మెత్తగా. ఇది చేసిన తర్వాత ఇంక ఇందులోకి అయితే వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, దాంతోపాటు కొంచెం శనగపిండిలోకి వాటర్ పోసి వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది వీడియో. ఇంక ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత మా అమ్మ వచ్చేసి పూరి అయితే కాలుస్తుంది. ఇంకా పూరి ఆలు కర్రీ చాలా చాలా సూపర్ కాంబినేషన్ అనమాట. మీలో పూరి ఆలు కర్రీ ఎంతమందికి ఇష్టమో కమెంట్ అయితే చేసేసింది. ఇంకా మా పిల్ల కూడా ఆడుకుంటుంది అనమాట కొంచెం పిండి తీసుకొని. మేమందరం పూరి వచ్చేసి అలా వేడివేడిగా కాలుస్తూ తింటేనే బాగుంటుంది, లేకపోతే ఆయిల్ పట్టేసినట్టు అనిపిస్తుంది అనమాట. చూడండి ఇంకా పూరీలన్నీ వాళ్ళు చేసేస్తున్నారు, తినేవాళ్ళు తింటా ఉన్నారు ఒక పక్క. ఇంకా నేను కూడా ఇప్పుడు ప్లేట్లో పెట్టేసుకొని మా పాప కోసం ఇడ్లీ తెచ్చిందనమాట. ఆ చట్నీ ఉంటే వేసుకొని తినేస్తున్నాను. చాలా చాలా సూపర్గా ఉన్నింది. ఇంక ఇది అయిపోయిన తర్వాత మధ్యాహ్నం కార్యక్రమాలు అయితే మొదలు పెట్టేశారు. అది కూడా చికెన్ బిర్యానీ చేయడానికి. మా అమ్మ ఇంకా చికెన్ తీసేసుకొని అందులో సాల్ట్ వేసేసి దాంతోపాటు పసుపు, ఉప్పు, కారం, దాంతోపాటు ఇంకేం వేసినావమ్మా చెప్పు నువ్వే.
అల్లం వెల్లుల్లి పేస్టు.
అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా చికెన్ మసాలా, ఆయిల్, నిమ్మకాయ రసము, పెరుగు, ఇంకా ఇంకేం వేసినావే అన్నీ వేసి బాగా పట్టించేసింది అనమాట చికెన్కి. చికెన్ బిర్యానీ మటుకు చాలా చాలా టేస్టీగా వచ్చిందండి. మీరు ఈ ప్రాసెస్లో చేసేసుకోండి, చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఇంకా అన్నీ కలిపేసి మసాలాలు బాగా పట్టే వరకు బాగా తిప్పేసుకున్నాం అనమాట. ఇంకా నేను బిర్యానీ తినక ఆల్మోస్ట్ 1 మంత్ పైన అయిపోయింది. చికెన్ తినక ఏం తినక, ఎందుకంటే ఇంతకుముందే కార్తీక మాసం ఉండింది కదా. కార్తీక మాసం అయిన తర్వాత ఫర్ the first time అది కూడా మా విలేజ్లో బిర్యానీ అయితే చేసేసింది మా అమ్మ. ఇంకా అన్నీ కలిపేసింది అనమాట. ఇక్కడ ఒక గంట అయితే పక్కనైతే పెట్టేసుకున్నాము. టైం ఉంటే ఇంకొక 1.5 అవర్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా అది పక్కన ఉంది. ఇంకా బయట చికెన్ గ్రేవీకి చికెన్ కర్రీ రెడీ చేద్దామని చెప్పేసి బయట పొయ్యి పైన అయితే చికెన్ అయితే చేసేస్తున్నాము. చాలా టేస్టీగా వచ్చింది ఇది కూడా. ఇంకా ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసి అందులోకి చికెన్ వేసేసి సాల్ట్ వేసేసి బాగా కలిపేసుకుని ఒక 15 నిమిషాల తర్వాత ఇట్లా ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత ఇందులో పసుపు, ఉప్పు, వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మా అమ్మ టీ తాగుతూ ఉంది. టీ తాగిన తర్వాత ఇంకా అట్లే చికెన్ అయితే చేసేస్తుంది అనమాట. ఈ చికెన్ ప్రాసెస్ నేను షార్ట్ వీడియోగా అప్లోడ్ చేశాను, ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి వీలైతే చూసేసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇంక ఇప్పుడు బిర్యానీ ఎలా చేయాలో చూపించేసి ఇంకా బయట నుంచి లోపలికి వస్తే ఇక్కడ మా అక్క గుడ్లు అయితే ఉడకపెడుతుంది పిల్లల కోసము. అండ్ మా హర్షిత్ కూడా తినడనమాట చికెన్ అది. ఇంకా గుడ్లకైతే పెట్టేసాము. ఒక పక్క మా అవ్వ బయట చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి రైస్కి అయితే పెట్టాము. బిర్యానీలోకి రైస్ కావాలి కాబట్టి పొయ్యి పైనే పెట్టేసింది అనమాట. ఇంకా ఎసురు పెట్టేసి అందులోకి ఇంకా అన్ని మసాలా దినుసులు యాడ్ చేసేసుకొని ఆనియన్స్ దాంతోపాటు పుదీనా మొత్తం ఫ్రై చేసేసి పెట్టుకున్నాము. ఇక్కడ చికెన్ ఎలా చేయాలో చెప్పేస్తున్నాను చూడండి. ఇది బిర్యానీలో గ్రేవీకి అనమాట. బిర్యానీలోకి వేస్తాం కదా అది. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టేసి అందులో ఆయిల్ వేసేసి ఆనియన్స్ వేసి మంచిగా ఫ్రై చేసి మనం ఇందాక మ్యాగ్నేట్ చేసి పెట్టాం కదా అది వేసేసుకుని చికెన్ ఇంకా ఇలా కొంచెం వాటర్ వేసేస్తే ఇంకా రెడీ అయిపోతుంది. ఆల్మోస్ట్ ఒక్క విజిల్ పెట్టుకుంటే చాలండి, మరీ ఎక్కువ ముక్కని మెత్తగా కానీకూడదు. ఇంకా అంతలోపు బయట ఎసరైతే వచ్చేసింది. రైస్కి అయితే పెట్టేసాము. ఇది కూడా ఎక్కువ కాకుండా ఒక 70% ఉడికేటట్టు పెట్టేసుకోవాలి. ఇంకా టేస్ట్కి తగినంత ఉప్పు అయితే ఇప్పుడే వేసేసింది. అంతలోపు మా బుడ్డదాంతో కొంచెంసేపు ఆడుకుందాంలే అని చెప్పేసి ఇక్కడ వచ్చి నిలబడినాను. ఇతని చష్మాలు పెట్టి తీస్తూ ఉంది, ఆడుకుంటా ఉందన్నమాట. చూడండి అందరికీ అందజేస్తూ ఉంది, నాకు పెట్టు నాకు పెట్టు అని చెప్పి. మా పిల్లలతో ఇంకా చాలా ఏగలేకపోయినాము. ఇక్కడ జాతరలో తెచ్చేసుకున్నారండి ఈ బొమ్మలు, దాంతోపాటు ఈ చష్మాలు అన్నీ కూడా. ఇంకా ఇక్కడ కోతి బొమ్మ చూడండి, ఇది మా నాన్న అయితే ఇప్పించాడు మా చిన్న పాపకి. అది పట్ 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 కొడతా అంటే ఆ పిల్ల నవ్వుతా ఉంది. ఇంతలోపు రైస్ అయితే అయిపోయింది. మా అవ్వ అయితే వంచేస్తా ఉంది అనమాట. 70% ఉడకాలని చెప్పా కదా, 70% ఉడికిచ్చేసాము. ఇంకా అలా పెట్టేసి ఏం ఇంకా అల్లుకోవడానికి ఏం అట్లా వదలకూడదండి, అదే తీసుకుపోయి ఇంకా డైరెక్ట్ లోపలైతే పెట్టేసాము. ఇంకొకటి మందాపు పెద్ద గిన్నె తీసుకొని అందులోకి కింద ఫస్ట్ అయితే రైస్ అయితే వేసేసేయాలి. తర్వాత మనం ఇందాక రెడీ చేసుకున్న చికెన్ అండి, ఒక విజిల్ అయితే అయిపోయింది అది. అండ్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, దాంతోపాటు కలర్ కొంచెం నిమ్మరసము అండ్ పుదీనా కూడా ఫ్రై చేసి పెట్టుకోవాలి. అలా ఇట్లా లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలి అనమాట. మాకు ఎన్ని లేయర్స్ అయితే అన్ని లేయర్స్ అయితే వేసేసుకున్నాము. ముక్క మటుకు చాలా బాగా పండాయి, ఎందుకంటే మేము 2 కేజీలకు చికెన్ గాను దాంతోపాటు సరి 2 కేజీల చికెన్ గాను 1.5 కేజీ బియ్యం అయితే వేసేసుకున్నాం కాబట్టి ముక్క మాత్రం భలే పడిందండి అందరికీ. ఇంకా లాస్ట్కి పైన రైస్ వేసేసి ఇంకా దాంతోపాటు ఆనియన్స్ ఆయిల్ వేసేసింది, పుదీనా అట్లానే కలరు నిమ్మరసం వేసేసి ఇంకా లాస్ట్కి అయితే బిర్యానీని ఒక 15 నిమిషాలు మంట పైన మంట కాదండి పొయ్యి పైన పెట్టామన్నమాట. నిప్పులకైతే ఒక 15 నిమిషాలు పెట్టాము.
చికెన్ బిర్యాని మటుకు చాలా టేస్టీ వచ్చేసింది. మీరు కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పేసేయండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి అట్లానే కంటిన్యూ అవుతుంది. ఇంకా మేము అట్లే పొయ్యి పైన పెట్టేసి ఎలా వచ్చిందా అని అది కూడా చూపించేసాను. మాకు చేయడానికి చాలా టైం అయితే పట్టేసింది. మార్నింగ్ 10:30 నుంచి స్టార్ట్ చేసాము. ఇంకా అన్నీ రెడీ చేసుకోవాలి కదా. ఇంకా పిల్లల కోసం ఎగ్ కర్రీ అయితే చేసేసింది. ఇంకా పిల్లలు అంటే హర్షిత్ ఒకటి ఎగ్ కర్రీ చేసేసింది. వాళ్ళు మిగతా ఎగ్స్ ఒక్కొక్కటి తిన్నారు పిల్లలు. ఇంకా మా అవ్వ అన్ని సామాన్లు అయితే కడుక్కుంటా ఉంది ఇక్కడ. అంతలోపు బిర్యానీ అయితే అక్కడ రెడీ అయిపోతుంది, మీకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ నేను లోపల నేను మా అక్క కలిసి పెరుగు పచ్చడి అయితే చేసేస్తున్నాము. ఇంకా అందరు తినడానికి రెడీగా ఉన్నారు. మధ్యాహ్నం 1:30 అలా అయిపోయింది టైము, అంటే త్వరగానే అయిపోయింది. ఇంకా ఆనియన్స్ అన్నీ రెడీ చేసి పెట్టేసాము. ఇంకా బిర్యానీ లోపలికి ఒకటే తేవడము, ఇంక ఇప్పుడు లోపలికి కూడా తెచ్చేసుకున్నాం అనమాట. ఇలా ఇప్పుడు ఎలా ఉందో చూపించేసాను రండి.
బిర్యానీ ఆల్రెడీ రెడీ అయిపోయింది.
బిర్యానీ చాలా చాలా సూపర్గా వచ్చేసింది.
పొయ్యి పైన అది అక్కడ బయట అందరు ఉన్నారని చెప్పి ఏం చూపిలే అనమాట.
నేను కొంచెం తిన్నా కూడా మనస్ఫూర్తిగా తింటా అనమాట.
ఇక్కడ చూడండి, సూపర్ సూపర్గా ఉంది.
బిర్యానీ మటుకు అంత ఇష్టం నాకు.
మా అమ్మ ఇప్పుడు దేవి చూపిస్తుంది, ఓకేనా?
ఇంకా దాంతోపాటు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు అందరు కూర్చొని తింటున్నాం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా హర్షిత్ అంత పెద్దగైనా వాళ్ళ అమ్మ ఇప్పటికీ తినిపిస్తుంది. ఇంకా అట్లా ఉంటారనమాట పిల్లలు. ఇంకేం చేస్తాము. ఇంకా మా అందరికైతే మా అమ్మ వడ్డీ చేస్తుంది. మా అమ్మ మా అవ్వ వచ్చేసి ఇక్కడ చూడండి, వేడి వేడి బిర్యానీ రెడీగా ఉంది. నోట్లో నీళ్ళు అయితే ఊరిపోతుంటాయి. మీకు కూడా వీడియో నచ్చితే ఒక లైక్ వేసేసుకోండి. బాయ్. వీడియో నచ్చిందా బిర్యానీ?